మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి అదేవిధంగా Dscకి సంబంధించి తాజా అప్డేట్స్ గురించి క్లారిటీ ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరొక Dscకి సన్నద్ధం. మెయిన్గా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఉన్నాయి. 17న జిల్లా విద్యాశాఖ అధికారులతో కమిషనర్ సమీక్ష, నిరుద్యోగుల్లో చిగురిస్తున్న ఆశలంటూ కూడా మనకు ఒక అప్డేట్ అయితే పబ్లిష్ చేస్తున్నారు. ఇది మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో, అనంతపురం జిల్లా న్యూస్ పేపర్లో పబ్లిష్ చేస్తున్నారు. మరొక Dsc నిర్వహణకి ప్రభుత్వం సన్నద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. Dsc 2025 నియామకాల ప్రక్రియ ఇటీవలే ముగిసింది. చాలామంది అభ్యర్థులు పోటీ పడిన అవకాశం లేక నిరుత్సాహపడ్డారు. ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించకపోవటం, ఇష్టారాజ్యంగా నార్మలైజేషన్ విధానంలో మార్క్స్ అనేవి యాడ్ చేయటం, పారదర్శకత లేకుండా Dsc పోస్టుల భర్తీ జరిగిందని చాలామంది కోర్టును ఆశ్రయించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇచ్చిన మాట ప్రకారం ఏటా Dsc నిర్వహిస్తామని భరోసా ఇచ్చారు. దీంతో విద్యాశాఖ రాష్ట్ర యంత్రాంగం మంత్రి లోకేష్ హామీ అమలుకు అనుగుణంగా అడుగులు వేస్తుంది. విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు ఇదే విషయంపై జిల్లా విద్యాశాఖ అధికారులకు స్పష్టత ఇచ్చారు. 2 రోజుల క్రితం వెబెక్స్ మీటింగ్లో Dscకి సర్వం సిద్ధం చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి లేదా మార్చిలో Dsc పరీక్షలు నిర్వహించే అవకాశం ఉందని, మే లేదా జూన్లో టీచర్ల నియామక ప్రక్రియ ఉండవచ్చనే ప్రచారం జరుగుతుందంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నారు. కాబట్టి ఆల్రెడీ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. డిసెంబర్ 10 నుంచి పరీక్షలు అని చెప్పేసి కూడా మనకి అనౌన్స్మెంట్ అయితే చేసి తేదీలను కూడా ఇచ్చిన నేపథ్యంలో ఇక చాలామంది అడుగుతున్నారు, సార్ స్కూల్ అసిస్టెంట్కి ముందు జరుగుతాయా, ఎస్జిటికి ముందు జరుగుతాయా అని చెప్పేసి. టెట్కి సంబంధించిన పరీక్షలు ఎస్జిటికి కానీ స్కూల్ అసిస్టెంట్కి కానీ డిసెంబర్ 10వ తారీఖు తర్వాత స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఈ విషయం ఒక్కటే మనకి క్లారిటీగా ఉంది. ఎవరికి ఫస్ట్ ఉంటాయి, ఏంది కథ అనేది మనకి తెలియాలంటే కంప్లీట్గా హాల్ టికెట్స్ అనేవి రావాల్సి ఉంటుంది. టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఒక ఇంచుమించు 1-2 రోజుల తేడాల్లో స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి పరీక్షలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. 17న కమిషనర్తో సమావేశం ఏంటంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. కొత్త Dsc పోస్టుల గురించి జిల్లా విద్యాశాఖ అధికారులతో సమీక్షించడానికి కమిషనర్ 17వ తారీఖున రాజధానిలో సమావేశం నిర్వహించనున్నారు. Dsc ఖాళీలపై పూర్తి స్థాయిలో స్పష్టత రావడానికి ఇక్కడ మనకు అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి కూడా దీనికి సంబంధించిన డేటా అయితే పబ్లిష్ చేశారు. నిరుద్యోగుల్లో ఆశలు, జిల్లాలో 758 ఖాళీలు ఏంటంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. కొత్త టీచర్ల నియామకాలు జరిగినా ఇంకా వందల సంఖ్యలోనే జిల్లాల వారీగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటాయని తెలుస్తుంది.
ఇప్పటికే రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు జిల్లాలో ఏ ఏ పాఠశాలల్లో ఏ ఏ కేడర్లో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయో జిల్లా యంత్రాంగం లెక్కలు తీసింది. మొత్తంగా అన్ని కేడర్లు కలిపి అనంతపురం జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే మెయిన్గా ప్రభుత్వ, జడ్పీ, మండల పరిషత్, మున్సిపల్, నగరపాలక యాజమాన్య పరిధిలో మొత్తంగా అనంతపురం జిల్లాలో 758 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు లెక్కలు తేల్చారు. ఇందులో వచ్చే Dscకి ఎన్ని టీచర్ పోస్టులు చూపిస్తారు అని అభ్యర్థులు ఆందోళనగా ఎదురు చూస్తున్నారంటూ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. మనకి 2025 Dscకి సంబంధించి దాదాపుగా 15,940 పోస్టుల వరకు భర్తీ అయితే జరిగింది. 13 జిల్లాల్లో రిటైర్మెంట్ పొందిన వారిని కలుపుకుని మొత్తంగా భర్తీ చేయాలంటే అవలీలగా 10,000కు పైగా పోస్టుల భర్తీ చేసే అవకాశం ఉంది. విద్యాశాఖ మంత్రి ఇచ్చిన హామీ ప్రకారం 10,000కు పైగా పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఉపాధ్యాయ నియామకాల్లో నకిలీల మాయ అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. 2025 Dscలో అనేక అవకతవకలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. మెడికల్ సర్టిఫికేట్లు మేనేజ్ చేయడం మెయిన్గా మనకి ఈ ఆర్టికల్లో మెన్షన్ చేసిన అంశాల గురించి మాత్రం క్లారిటీగా చూడండి. దొంగ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు అనేవి సృష్టించటం, రెవెన్యూ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేయడం, అదేవిధంగా మెడికల్ సర్టిఫికెట్లు కొనేసి డాక్టర్లని లక్షలు పెట్టి మేనేజ్ చేయడం, ఇది మనకి దానికి సంబంధించిన ఆర్టికల్. ప్రస్తుతం Ap Dsc website official website అనేది కనిపించకుండా చేశారు. మరి ఎందుకు ఆ Dsc 2025 website కనిపించకుండా చేశారు, అందులో వచ్చే పీడిఎఫ్లు అన్నీ కూడా మాయే చేశారనేది కూడా మన ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులకే తెలియాలి. రాయాలా వద్దా అంటూ మనకి ఈ న్యూస్ ఆర్టికల్ అయితే ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ కావడం జరిగింది. టెట్పై అయోమయంలో ఇన్ సర్వీస్ టీచర్లు, అయోమయం ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారో కంపల్సరీగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి అప్లై చేయండి. అక్కడ రివ్యూ పిటిషన్లో ఏం జరుగుతుందో తెలియదు, ఏం తీర్పు వస్తుందో తెలియదు, ఏ నిర్ణయం వస్తుందో తెలియదు. కాబట్టి ఎవరైతే ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్ల కింద పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో అప్లికేషన్ ఫీజు 1000 రూపాయలు, ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ అప్లై చేయండి. 2011కు ముందు ఎవరైతే Dscల ద్వారా నియామకం పొందిన టీచర్లు ఉన్నారో వారికి సంబంధించి Tet లేని వారు ఉన్నారో వారు కంపల్సరీగా అప్లై చేసుకుని Tet పరీక్షలు ఉత్తీర్ణత సాధించవలసిందే. ఇప్పటి వరకు ఉన్న తీర్పు ప్రకారం, ఇప్పటి వరకు ఉన్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఖచ్చితంగా ఇన్ సర్వీస్ టీచర్లు అందరూ కూడా Tet రాయండి, దాంట్లో ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. 5 సంవత్సరాల కంటే సర్వీస్ తక్కువ ఉన్న వాళ్ళకి సంబంధించి Tet రాయకపోయినా వాళ్ళకి ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ 5 సంవత్సరాల సర్వీస్ ఇంకా మిగిలింది, భవిష్యత్తులో స్కూల్ అసిస్టెంట్ కింద ప్రమోషన్ పొందాలంటే కంపల్సరీగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ Tet అనేది క్వాలిఫై కావాల్సిందే. ఇక్కడ 5,916 మంది దరఖాస్తు చేసుకున్నారంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చున్నారు. Tet నుంచి మినహాయింపు లభిస్తుందని చాలామంది టీచర్లు ఆశిస్తుంటే Tet రాయాలని కొంతమంది టీచర్లు ఇప్పటికే దరఖాస్తు చేస్తున్నారంటూ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. 53,600 మంది ఇప్పటి వరకు టెట్కి సంబంధించి దరఖాస్తు చేసుకున్నారు. వారిలో 18,982 మంది పురుషులు, 34,578 మంది మహిళలు అయితే ఉన్నట్లు సమాచారం. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఈ ఏడాది సెప్టెంబర్ 1న వచ్చిన కోర్టు ఆదేశాల ప్రకారం 2 ఏళ్లలోపు Tet లేని వారు ఎవరైతే 2 ఏళ్లలోపు Tet ఉత్తీర్ణత సాధించారో ప్రభుత్వం నుంచి వచ్చిన బెనిఫిట్స్తో కూడిన రిటైర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మనకి ఆ తీర్పులో క్లారిటీగా మెన్షన్ చేసిన నేపథ్యంలో కంపల్సరీ ఇన్ సర్వీస్ టీచర్లు అనేవారు 2 సంవత్సరాల లోపు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ Tet అయితే క్వాలిఫై కావాల్సి ఉంటుంది. Tet నుంచి మినహాయింపు ఇవ్వాలి యూటీఎఫ్ అయితే డిమాండ్ చేస్తూ ఉంది. మినహాయింపు దక్కకపోతే ఏంటని కూడా మనకి ఇక్కడ ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఇన్ సర్వీస్ టీచర్లు సుప్రీంకోర్టు తీర్పు మినహాయింపు దక్కకపోతే ఉద్యోగానికే ప్రమాదం ఏర్పడుతుంది. 5 ఏళ్ల మించి సర్వీస్ ఉన్న టీచర్లు 2 ఏళ్లలోపు Tet ఉత్తీర్ణత సాధించాలి. 5 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నవారు కూడా Tet ఉత్తీర్ణత సాధించాలి. లేని పక్షంలో ఉద్యోగం కోల్పోతారు. ఒకవేళ 5 సంవత్సరాల లోపు సర్వీస్ ఉన్నవాళ్ళు మినహాయింపు అయితే ఉంటుంది 5 ఏళ్ల లోపు సర్వీస్ ఉన్న వాళ్ళకి. ఒకవేళ 5 ఏళ్ల లోపు సర్వీస్ ఉండి నాకు ప్రమోషన్ కావాలంటే అప్పుడు మీరు కంపల్సరీగా Tet రాసి క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఇప్పటికే పలు రాష్ట్ర ప్రభుత్వాలు, ఉపాధ్యాయ సంఘాలు సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేశాయి. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా వారితో పాటు రివ్యూ పిటిషన్ వేయనుంది. సుప్రీంకోర్టు తీర్పుపై Tet మినహాయింపు దక్కకపోతే మాత్రం దీన్ని యథాతథంగా అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి టీచర్లందరూ కూడా టెట్కి సంబంధించి అప్లై చేసుకుని Tet రాసుకోవడం అనేది చాలా మంచిది. ఆ సబ్జెక్ట్ టీచర్ల ఆందోళన అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చారు. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు మెయిన్గా చూసినట్లయితే సోషల్ స్టడీస్ అభ్యర్థులకి సోషల్ 60 ప్రశ్నలు 60 మార్కులు రావడం జరుగుతాయి. చాలా సంతోషంగా ఉంటారు వీళ్ళందరూ కూడా. ఇక ఎవరైతే మ్యాథ్స్ టీచర్ ఉంటారో మ్యాథ్స్కి కేవలం 20 ప్రశ్నలు 20 మార్కులు, అంటే దీనిలో మళ్ళీ 16 ప్రశ్నలే కంటెంట్ రావడం జరుగుతాయి. బయాలజీ వాళ్ళకి బయాలజీ 20 రావడం జరుగుతాయి. ఫిజికల్ సైన్స్ వాళ్ళకి ఫిజికల్ సైన్స్ 20 రావడం జరుగుతాయి. ఇప్పటి వరకు నిరుద్యోగ Dsc అభ్యర్థులే ఇబ్బంది పడేవారు. ఇప్పుడు టీచర్లకు కూడా ఈ దెబ్బ అయితే గట్టిగా తగులుతుందని చెప్పుకోవాలి. విద్యాశాఖ మంత్రి గారు భవిష్యత్తులో నిర్వహించే Dsc ఒకే జిల్లా ఒకే పేపర్లో నిర్వహించండి. గైస్, మన RamRamesh Ap Dsc app ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. మన RamRamesh Ap Dsc యాప్లో మీకు టెస్ట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్, టాపిక్ వైజ్ మీకు టెస్ట్లు అయితే జరుగుతాయి. ఈ టెస్ట్లన్నీ కూడా RamRamesh Ap Dsc యాప్లో స్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ స్టోర్ అనే ఆప్షన్లో మీరు టెస్ట్లు అయితే రాయొచ్చు. ఫ్రెండ్స్, గూగుల్ ప్లే స్టోర్లో RamRamesh Ap Dsc అని చెప్పేసి సెర్చ్ చేస్తే 50K డౌన్లోడ్స్తో ఈ యాప్ అయితే వస్తుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఐఫోన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో క్లాస్ ప్లస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆర్గనైజేషన్ కోడ్ VTPZJ అని చెప్పేసి ఎంటర్ చేసి ఐఫోన్ యూజర్స్ లాగిన్ అవ్వచ్చు. ఆండ్రాయిడ్ అయితే డైరెక్ట్గా యాప్ అనేది మీకు ఓపెన్ అయిపోతుంది. ఆండ్రాయిడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో యాప్ డౌన్లోడ్ చేసుకుని యూజ్ ఎనదర్ మెథడ్ దగ్గర మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత స్టోరు, బ్యాచెస్ అని చెప్పేసి ఆప్షన్లు అయితే ఉన్నాయి కదా, స్టోర్ అనే ఆప్షన్లో ఆల్ కోర్సెస్ పెట్టుకున్నట్లయితే పేపర్ 1 SGT, paper 2 school అసిస్టెంట్కి సంబంధించిన కోర్సులు అనేవి ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు టెస్ట్లు అనేవి రాసే అవకాశం అయితే ఉంటుంది.
బ్యాచెస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా స్టోర్ ఆప్షన్ పక్కన, అక్కడ మీకు ఫ్రీ పీడిఎఫ్లు, టెక్స్ట్ బుక్లు, ఇతర పీడిఎఫ్లు అన్నీ కూడా బ్యాచెస్ అనే ఆప్షన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రీగా. ఇక స్టోర్ అనే ఆప్షన్లో ఇక్కడ కోర్సుల మీద క్లిక్ చేసుకుంటే కంటెంట్లోకి వెళ్తారు. కంటెంట్ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా టెస్ట్లు అనేవి ఓపెన్ అవుతాయి. ఓకే, కంటెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత కంప్లీట్గా ఫోల్డర్ వైజ్ టెస్ట్లు అనేవి ఉంటాయి. ఆ టెస్ట్లు అనేవి మీరు కంప్లీట్గా అటెంప్ట్ చేయండి. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.